నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సర మే నెల రాశి ఫలితాలలో తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి మే నెలలో గురు యొక్క ఫలితము, శని రాహు కేతువుల యొక్క సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రంగాల వారికి ఎలాంటి ఫలితాలను ఈ గ్రహాలు ఇవ్వబోతున్నారు, వారు సంచారం చేసే ప్రభావము, ఫలితాలు మీ మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో భాగంగా వృషభ రాశి వారికి మే నెలలో మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ కార్యం తలపెట్టినా జయాన్ని పొందేటట్టు, సక్సెస్ని సాధించేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ధనలాభాలు, విందు వినోదాలు, శుభకార్యాలు చేయడము, శుభకార్యాలకు అటెండ్ అవ్వడము, ఆకస్మిక ధనప్రాప్తి, చేసే కార్యాల్లో ఉత్సాహము, దీంతో పాటు గౌరవము సంఘంలో పెరగడము, మీ కుటుంబంలో మర్యాదలు పెరగడము, బంధుమిత్రుల యొక్క ఆ సమాహారము అంటే బంధుమిత్రులు కలుసుకోవడము, పాత మిత్రుల కలయిక, ఇలాంటి శుభ సూచనలన్నీ ఈ సమయంలో గోచరిస్తున్నాయి. దీంతో పాటు మీ యొక్క ఆరోగ్యము, నూతనంగా ధన అంటే వస్తువులు కొనుక్కోవడము, ధనప్రాప్తి, వాహన యోగము, గృహము ఇలాంటివన్నీ కొనుక్కునేందుకు గురువు యొక్క ఫలితము మీ మీద ఎక్కువగా గోచరిస్తోంది. అయితే దీంతో పాటు ఏంటంటే కొంతమందికి స్థాన చలనాలు కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. అంటే మీరు ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి, అది జాబు పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, లేదంటే గృహంలో మార్పులు కావచ్చు, కొత్త ఇంట్లోకి వెళ్ళడం కావచ్చు, ఇలాంటివి ఏవైనా మీకు స్థాన చలనాలు అనేవి ఈ రాశిలో ఉండేవారికి చాలా ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటుగా తరచూ ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి కూడా కనబడుతోంది. ప్రయాణాలు చేసేటప్పుడు ఒకంత జాగ్రత్తలు తీసుకోండి. రాహుకేతువుల యొక్క బలము ఎక్కువగా ఉండడం వల్ల వారి యొక్క ప్రభావము ఈ రాశిలో ఉండేవారికి ప్రయాణాల్లో ఎక్కువగా గోచరిస్తోంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు ఏంటంటే మీరు ఏదైనా ఒక గృహము కానీ లేదంటే ఆగిపోయిన పనులు అంటే కట్టడాలు మధ్యలో ఆగిపోయినవి తిరిగి పునఃప్రారంభించడానికి ప్రథమార్థంలో, అంటే ఇవి మాసంలో కాబట్టి ప్రథమార్థంలో మొదలు పెట్టండి. మీకు ద్వితీయార్థంకి వచ్చేటప్పటికి అంటే తదుపరి పదిహేను రోజులకు వచ్చేటప్పటికి ఆ కార్యాల యొక్క ఫలితాలు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. కాబట్టి తక్షణమే మీరు ఆ ప్రయత్నం చేసుకోండి. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించే ప్రయత్నం చేయండి. గురుబలము అధికంగా ఉంది. అయితే మరొక విశేషం ఏంటంటే గురువు కొంతమందికి గౌరవ హాని చెయ్యడము, అంటే మీ యొక్క గౌరవానికి భంగం కలిగించే విధంగాను, ఆ ప్రభుత్వ మూలకంగా కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగస్తులకు భయాన్ని కలగజేసేటట్టుగా కనబడుతోంది. చేసే వృత్తిలో చిక్కులు వచ్చేటట్టుగాను, ఆ బుద్ధి చాంచల్యము, ఆపదలను కూడా కొన్ని కొంతమందికి అంటే మిశ్రమ ఫలితాలలో కొంతమందికి ఇవి కలగజేసే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ద్వితీయార్థం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రథమార్థంలో ఇలాంటి చిక్కులు ఒడిదుడుకులు ఏర్పాటు చేస్తున్నాడు. ద్వితీయార్థం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ ఆనందము, ధనలాభము, ఏ పని తలపెట్టినా సక్సెస్ చేసేటట్టుగా ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే కనుక ఈ రాసుల్లో గ్రహాల యొక్క స్థానచలనాలు మారుతున్నప్పుడు, ఒక స్థానం నుంచి మరొక స్థానానికి మారుతున్నప్పుడు వాటి యొక్క ప్రభావం కూడా మన మీద ముందు మంచిగాను, తర్వాత చెడుగాను, లేదా మొదట్లో చెడుగాను ఇలాగా మనకి ఆ ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి వాటి ప్రభావాన్ని బట్టి మనలకు కూడా మార్పులు సంభవిస్తూ ఉంటాయి. తర్వాత శని ఇచ్చే ఫలితము వివిధ రూపాల్లో కష్టాలను కలగజేస్తాడు. పాపకార్యాలు చెయ్యాలి అనే ఆసక్తిని కూడా కలగజేసే పని శని యొక్క ఫలితము. సమస్త అంటే మీరు ఏ పనులైతే చేస్తుంటారో ఆ పనుల్లో వ్యతిరేకత వస్తూ ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి. పదకొండులో అంటే శని పదకొండో స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల కొంతమందికి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో సత్సంతానం కలిగే అవకాశాన్ని కూడా శని భగవానుడు ఇస్తున్నాడు. దీంతో పాటు ఆరోగ్యం, గతంలో ఎవరికైనా అనారోగ్య సూచనలు ఉంటే కనుక ఆరోగ్యం మెరుగుపరిచే అవకాశం కూడా ఈ సమయంలో కనపడుతోంది. అయితే రాహు ఇచ్చే ఫలితం ఎలా ఉందంటే ఈ వృషభ రాశి వారికి ఎప్పుడూ సంతోషాన్ని కలగజేయడము, సుఖమైన భోజనము, వ్యవసాయదారులకు పశు లాభాలు కలగజేయడము, నూతన వస్తు వాహన గృహ యోగాలు కలగజేయడము, ఆ దీంతో పాటు కష్టాలన్నీ తొలగిపోయి సంతోషమైన వాతావరణం గృహంలో కలగజేస్తున్నాడు. తర్వాత కేతువు ఇచ్చే ఫలితం ఎలా ఉండబోతోంది అంటే ప్రథమార్థంలో అస్థిరమైన బుద్ధిని ఇస్తూ స్త్రీ మూలకంగా కలహాలు వచ్చేటట్టు చేస్తారు. అది మీ ఇంట్లో స్త్రీలు కావచ్చు, మీరు పనిచేసే చోట స్త్రీలు కావచ్చు, స్త్రీ మూలకంగా మీకు కలహాలు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత శరీరంలో అనారోగ్య సూచనలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అది కూడా వాతానికి సంబంధించినటువంటి సమస్యలు, రుగ్మతలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంట్లో సంతానంతో ఎదిగిన సంతానం ఉన్నట్లయితే కనుక వారితో విరోధాలు వచ్చి వారు మీరు దూరం అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. అంటే మీతో గొడవలు పడి వారు వేరే ప్రదేశానికి మారే అవకాశం కూడా గోచరిస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత కొంతమందికి సన్మానాలు, సత్కారాలు మీ మీ యొక్క రంగంలో జరిగే అవకాశము కేతు గ్రహం యొక్క ఫలితం అన్నమాట. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక రుణ బాధల నుంచి బయటపడ్డము, అప్పులు తీరిపోవడము, కొత్తగా రుణ ప్రయత్నాలు కనుక చేసినట్టయితే అది సక్సెస్ అవ్వడము, ప్రభుత్వ సహాయ సహకారాలు సమయానికి అందుబాటులోకి రావడము, ఇలాంటివన్నీ ఈ రాశిలో గోచరిస్తోంది. అయితే రెండవ పంట, మొదటి పంట మీకు అంతగా లాభం రాకపోయినప్పటికీ రెండవ పంట వల్ల మీకు విశేషమైన ధనలాభం కలిగే అవకాశము, మీ యొక్క పంటకు దిగుబడి పెరిగి మార్కెట్లో రేటు పెరిగే అవకాశం కూడా వ్యవసాయదారులకు గోచరిస్తోంది. కానీ ఇక్కడ ఒక చిన్న సూచన చెప్పాలి. మనకి వాతావరణం కూడా మీరు దృష్టిలో పెట్టుకుని నీటి ఎద్దడి యొక్క కొరత కనబడుతోంది. దానికి సంబంధించిన అది రాహు ఇచ్చే ఫలితం కాబట్టి దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ప్రతి ఒక్క రైతు తీసుకుంటే నష్టపోయే పరిస్థితి నుంచి బయటపడతారు. ఇంకొక సూచన రైతుల కోసం ఏంటంటే, మీరు విత్తనాలు కొనేటప్పుడు కానీ, లేదా అంటే క్రిమికీటక సంహార మందులు కానీ, రసాయన ఎరువులు కానీ కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆ విషయంలో ఖర్చులు ఎక్కువగాను నష్టం కూడా ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే మానసికంగా చాలా ఉత్సాహంగా ఉంటారు. మీరు కోరుకున్న రీతిలో మీ యొక్క పని తీరు చాలా చక్కగా ఉండబోతోంది. ఆర్థికంగా లాభాలు ఉండబోతున్నాయి. ప్రమోషన్స్, ప్యాకేజీ పెరగడము, స్థానచలనాలు ఇందాక చెప్పినట్టుగా స్థానచలనాలు కూడా గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే అభివృద్ధి అంటే మీకు డెవలప్మెంట్ కనిపించదు, కానీ నాణ్యత విషయంలో మీరు గతంలో చేసిన తప్పుకు ఇప్పుడు మీరు మూల్యం చెల్లించవలసిన అవసరం ఏర్పడుతుంది. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. నాణ్యత లోపాలకు ముందు బాగానే ఉంటుంది, కానీ ఉత్తరోత్తర వినియోగదారుల యొక్క నమ్మకాన్ని కోల్పోయే అవకాశం కనబడుతోంది. ప్రతి ఒక్క బిజినెస్ మ్యాను ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. పెట్టుబడుల జోలికి ఈ మాసంలో వెళ్ళకండి. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే విదేశీ విద్యలకు మంచి అవకాశం కనబడుతోంది. ఈ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. కొంతమంది అక్కడ స్థిరపడే యోగం కూడా ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కనబడుతోంది. ఇంకా రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక మీకు మంచి కీలకమైన పదవులు రావడము, గతంలో మీరు చేసిన మంచి పనులకు గుర్తింపు, గౌరవ ప్రతిష్టలు కలిగే అవకాశము రాజకీయ నాయకులకు ఈ రంగ ఈ రాశిలో కనబడుతోంది. అయితే మీరు ఎక్కువగా ప్రజలలో తిరిగి ప్రజలలో మమేకమయ్యేటట్టుగా, ప్రజలతో ఉండేటట్టుగా కనుక ఉంటే విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటు కీలకమైన పదవులు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. తరువాత మీకు చెప్పదగిన సూచనలు, కృత్తికా నక్షత్రం వారు సూర్యారాధన చేసి ఆదివారం రోజు మాంసాహారము, మద్యము నిషేధించి బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించండి. ఈ రాశిలో ఉండేవారికి సూర్యగ్రహము కొంచెము తక్కువగా ఉండడము, సూర్యుడి బలము తక్కువగా ఉన్నట్టు గోచరిస్తోంది. ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. తర్వాత రోహిణి నక్షత్రం వాళ్ళు తల్లితో సామరస్యంగా ఉండి అమ్మవారిని ఎక్కువగా పూజించే ప్రయత్నం చేయండి. అది లలిత అమ్మవారు కావచ్చు, లక్ష్మీ అమ్మవారు కావచ్చు, స్త్రీ దేవతలను తప్పనిసరిగా పూజ చేసుకోండి. మృగశిర నక్షత్రం వాళ్ళు మంగళవారం రోజు ఎర్రని కందులను దానంగా ఇచ్చి ఆ, క్యారెట్టును మీరు ఏదైనా పశువులకు కానీ లేదా ఆవులకు కానీ తినిపించినట్టయితే మీ మీ ఆ, వ్యక్తిగత జాతకంలో కానీ లేదా గోచార రీత్యా కానీ మంగళుడి యొక్క గ్రహ ఆ, ఫలితాలను అంటే దుష్ట ఫలితాల నుంచి కాస్త ఉపశమనం కలిగి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన ఫలితాలు, సూచనలు. నమస్తే.